Dance master Jani alias Sheikh Jani పాషాపై POCSO act కింద కేసు నమోదైంది. జానీ దగ్గర పనిచేసిన ఒక లేడీ డాన్సర్ మైనర్గా ఉన్న సమయంలోనే ముంబై హోటల్లో ఆయన తనపై అత్యాచారం చేశారని పోలీసులకు రాతపూర్వక కంప్లైంట్ ఇచ్చారు. మొదటిసారి తనపై జానీ అత్యాచారం చేసినప్పుడు తన వయసు పదహారు సంవత్సరాలు. దీంతో పలు రేప్ సెక్షన్లతో పాటు పోక్సో యాక్ట్ను కూడా పోలీసులు ఎఫ్ఐఆర్లో యాడ్ చేశారు. నేరం నిరూపణ అయితే పోక్సో చట్టం కింద ఇరవై సంవత్సరాల కారాగార కఠిన శిక్ష పడుతుంది. మైనర్లపై అఘాయిత్యాలకు పాల్పడిన వారిని పనిష్మెంట్ చేయడం కోసం ఈ పోక్సో చట్టం పనిచేస్తుంది. అయితే ఈ పోక్సో చట్టంలో కేసు తీవ్రతను బట్టి జీవిత ఖైదు అవ్వడం లేదా ఉరిశిక్ష లాంటి శిక్షలు కూడా పడే అవకాశాలుంటాయి. పరారీలో ఉన్న జానీని బెంగళూరులో Cyberabad S O T special operation team పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్కి ఇప్పుడు తీసుకుని వస్తున్నారు. జానీని సపోర్ట్ చేస్తూ రాశారో లేదో తెలియదు కానీ Naga Babu గారు నేరం నిరూపణ అయ్యేదాకా ఎవరైనా నిరపరాధే, ఒక ఇష్యూకు అంటే ఒక సంఘటన జరిగినప్పుడు మూడు కోణాలుంటాయి అంటూ ఒక ట్వీట్ చేశారు. ఒకవేళ సపోర్ట్ చేయాలి అనుకుంటే అసలు ఎందుకు పార్టీ పనులకు దూరంగా ఉండాలని చెప్పినట్లు? మలయాళ ఇండస్ట్రీలో హేమ కమిటీ ఎలాగైతే మాలీవుడ్లో జరిగే దారుణాలను బయటపెట్టిందో అలానే ఇక్కడ కూడా ఒక కమిటీ నియమించాలి. అసలు ఆ రిపోర్ట్లో ఏముంది అని ఈ వీడియోలో ఉంది, చూడని వాళ్ళు ఇక్కడ క్లిక్ చేసి చూడండి. జానీ తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ ఆయన అసిస్టెంట్ ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల పదిహేడులో జానీ మాస్టర్ నాకు పరిచయం అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అతని బృందంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరాను. ముంబైలో ఒక షూటింగ్ కోసం జానీ మాస్టర్తో పాటు నేను మరో ఇద్దరు అసిస్టెంట్లు వెళ్ళాం. అక్కడ హోటల్లో నాపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే పని నుంచి తొలగిస్తానని, సినిమా పరిశ్రమలో ఎప్పటికీ పని చేయలేవని బెదిరించాడు. దీన్ని అవకాశంగా తీసుకొని హైదరాబాద్ నుంచి ఇతర సిటీస్కు అంటే చెన్నై, ముంబై అలా షూటింగ్ కోసం వెళ్ళిన సందర్భాల్లో పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు అని కంప్లైంట్లో ఆమె రాశారు. కొన్నిసార్లు క్యారవాన్లోకి వచ్చి తన ముందే పాయింట్ ఇప్పేసేవాడని, కోరిక తీర్చాలంటూ వేధించేవాడని ఆమె రాశారు. ఒప్పుకోకపోతే షూటింగ్లో తనను కావాలని అవమానించేవాడు. ఒకసారి జుట్టు పట్టుకొని అద్దానికి వేసి కొట్టాడని కూడా బాధితురాలు కంప్లైంట్ చేసింది. తనకు లొంగనందుకు అందరి ముందు తిట్టడం, కొట్టడం, డ్యాన్స్ చేస్తున్నప్పుడు అసభ్యంగా తన శరీరాన్ని పట్టుకోవడం లాంటివి చేస్తూ ఉండేవాడట. ఇంతేకాదు, మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాల్సిందిగా జానీ అండ్ అతని భార్య కూడా వేధించింది అని బాధితురాలు భయంకరమైన ఆరోపణలు చేశారు. దాని గురించి చెప్తూ ఒకసారి జానీ అతని భార్య తన ఇంటికి వచ్చారని, తను తలుపులు తీయకపోతే బలవంతంగా తలుపులు తెరుచుకొని లోపలికొచ్చి పెళ్లి చేసుకోవాల్సిందిగా బలవంత పెట్టారు అని, నీ మతం మారు అని తన చెంప మీద ఆమె కొట్టింది అని చెప్పేసి ఆమె ఈ కంప్లైంట్లో రాశారు. లేట్ నైట్స్ తన ఇంటికి వచ్చి మరి తనను కొట్టేవాడని, బలవంతంగా ఇంట్లోకి చొరబడేవాడని, తన స్కూటీని కూడా జానీ ధ్వంసం చేశాడని, వేధింపులు భరించలేక jani master బృందం నుంచి బయటకు వచ్చేసాను, అయినా సొంతంగా పని చేసుకొనివ్వకుండా ఇతర ప్రాజెక్టులు రానియకుండా ఇబ్బంది పెట్టాడు అని చెప్పి ఫిర్యాదులో బాధితురాలు పేర్కొన్నారు. ఆమె మీద జరిగిందే చాలా దారుణం అంటే కొన్ని న్యూస్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ బాధితురాలి ఐడెంటిటీని బయట పెడుతుంది. కొంతమంది ఆమె కళ్ళను మాత్రమే మాస్క్ చేసి చూపిస్తున్నారు, ఆమె డ్యాన్సులు చూపించేస్తున్నారు. అవన్నీ బాధితురాలికి, ఆమె కుటుంబానికి జీవితకాలపు వేదన అనే కనీస స్పృహ యూట్యూబ్ ఛానళ్లకు, మీడియాకు లేకపోతే ఎలా? సుప్రీంకోర్టు ఎన్నో సంఘటనల్లో హెచ్చరించింది, ఇలాంటి కేసులోని బాధితుల వివరాలు కనీసం పేరుతో సహా ఏది బయట పెట్టొద్దు అని. అందులోనూ ఇక్కడ అమ్మాయి మైనర్, ఇలా టీఆర్పీ కోసం, వ్యూస్ కోసం బలవ్వొద్దు అని కొంతమంది అమ్మాయిలు ఎంత ఇబ్బంది పడుతున్నా ధైర్యంగా బయటికి చెప్పలేకపోతున్నారు. దయచేసి అలాంటి ఛానళ్లకు రిపోర్ట్స్ కొట్టండి. బయటికి ఎంత గొప్పగా కనిపించినా, వాళ్ళ జీవిత కథ ఎంత ఇన్స్పైరింగ్గా ఉన్నా తప్పు చేయరని అనుకోలేం. ఈ కేసులో జానీ నేరం చేసినట్లు రుజువైతే ఖచ్చితంగా శిక్ష పడాలి. ఈ అమ్మాయిని చూసి ఇంకా కొంతమంది ధైర్యంగా బయటికి రావాలని కోరుకుందాం. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ the Telugu report ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.